పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తపాకాలములో పదకొండవ రోజు, తపాకాలం రెండవ వారములో సోమవారం. ఈరోజు ప్రభు అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో రెండు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనము నుంచి పదవ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము నుంచి ముప్పై ఎనిమిదవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి సువార్త పఠనములో లూకా సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఆరవ వచనములో యేసు ప్రభు ఇలా అంటున్నాడు, మీ తండ్రి వలె మీరును కనికరము కలవారై ఉండుడు అని. ఈరోజు ప్రభు అయిన యేసు రెండు విషయాలను మనకు స్పష్టం చేస్తున్నాడు. నెంబర్ వన్, దేవుడు కనికరము కలవాడు అని. నెంబర్ టూ, మనము కూడా కనికరము కలవారమై జీవించాలి అని. మనము నమ్మినటువంటి దేవుడు కనికరము కలవాడు కనుక ఆయనను పూజించేటువంటి మనము, ఆయనను ఆరాధించేటువంటి మనము, ఆయన వెంబడించేటువంటి మనము, ఆయన భక్తులమైనటువంటి మనము కనికరము కలిగి జీవించాలి అని పరిశుద్ధ గ్రంథములో ప్రభు మనందరినీ కూడా కోరుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనము నుంచి ముప్పై రెండవ వచనం వరకు తప్పిపోయిన కుమారుని ఉపమానమును మనం వింటూ ఉన్నాము. ఈ ఉపమానములో తప్పిపోయినటువంటి కుమారుడు తండ్రికి ద్రోహం చేశాడు, తండ్రి మీద తిరుగుబాటు చేశాడు, తండ్రిని ధిక్కరించాడు, తండ్రికి వ్యతిరేకంగా తప్పిదం చేశాడు.
అటువంటి కుమారుడు తిరిగి వచ్చినప్పుడు తండ్రి తన కుమారుని పట్ల కనికరాన్ని చూపించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ తపస్సు కాలములో మనము కూడా ఈ ఉపమానములో ఉన్నటువంటి తండ్రిలాగానే కనికరాన్ని మన ఇరుగు పొరుగు వారి పట్ల చూపించాలి. ఆ తప్పిపోయినటువంటి కుమారుడు ఏ విధముగా అయితే తండ్రికి ద్రోహం చేశాడో, హాని చేశాడో, బాధ పెట్టాడో, తిరుగుబాటు చేశాడో, అలాగే మనకు కూడా మన కుటుంబ సభ్యులు కావచ్చు, మన మిత్రులు కావచ్చు, మన ఇరుగు పొరుగు వారు కావచ్చు, మన సంఘ బిడ్డలే కావచ్చు, మనకు కూడా ద్రోహం చేసి ఉండవచ్చు, మన మీద తిరుగుబాటు చేసి ఉండవచ్చు, మనకి హాని తలపెట్టి ఉండవచ్చు, మనకి కీడు చేసి ఉండవచ్చు. అయినా సరే ఆ తండ్రి ఆ తప్పిపోయిన కుమారుని ఏ విధముగా అయితే కరుణించాడో మనము కూడా మన ఇరుగు పొరుగు వారిని కరుణించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ తపాకాలములో ఆరవ రోజున నేను ఒక విషయాన్ని మీతో పంచుకున్నాను. శత్రువును ప్రేమించు అని అంటే అది ఏదో ఒక ఇమోషన్ అని కాదు, అది ఏదో ఒక ఫీలింగ్ అని కాదు, దానిని మన క్రియారూపములో చూపించాలి అని మీతో పంచుకున్నాను. మరలా ఈ రోజున మనము కనికరము కలిగి జీవించడం అంటే ఏదో ఇతరులు చూసి అయ్యో పాపం అని అనటం కాదు. కనికరం చూపించడం అంటే అది ఒక ఫీలింగ్ కాదు. కనికరం చూపించడం అంటే అది ఏదో ఒక ఇమోషన్ కాదు. కనికరం చూపించడం అంటే అది ఒక క్రియ. కనుక కనికరము చూపించడంలో ఐదు విషయాలు దాగి ఉన్నవి. నెంబర్ వన్, క్షమించటం. నెంబర్ టూ, దయ చూపటం. నెంబర్ త్రీ, సహనం కలిగి ఉండటం. నెంబర్ ఫోర్, అర్థం చేసుకోవటం. నెంబర్ ఫైవ్, ఇతరుల మీద తీర్పు తీర్చకుండా ఉండటం. ఈ ఐదు విషయాల గురించి కాసేపు మనం ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నెంబర్ వన్, కనికరం కలిగి జీవించడం అంటే క్షమించటం. ఎవరైనా మనకు ద్రోహము చేసినట్లయితే, ఎవరైనా మనకు కీడు చేసినట్లయితే, ఎవరైనా మనల్ని బాధించినట్లయితే, ఎవరైనా మనకి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టినట్లయితే అటువంటి వారి పట్ల కక్షతో వ్యవహరించకుండా, అటువంటి వారి పట్ల పగ తీర్చుకోకుండా, అటువంటి వారి పట్ల మనము క్షమ కలిగి జీవించటం. ఎవరైతే మనకు హాని చేశారో, ఎవరైతే మనకు కీడు చేశారో, ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టారో అటువంటి వారిని క్షమించటమే మనము కనికరము కలిగి జీవించటం. కనుక ఈ తపాకాలమందు ప్రభు మనం కోరుకునేది పగ తీర్చుకోకుండా క్షమించి మనము దేవుని బిడ్డలుగా జీవించాలి అని. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై వచనములో ఆ ఉపమానములో ఆ తండ్రి అదే చేశాడు. తిరిగి వచ్చినటువంటి కుమారుని మీద పగ తీర్చుకోలేదు, తిరిగి వచ్చినటువంటి కుమారుని మీద కక్ష తీర్చుకోలేదు. ఆ కుమారుని తండ్రి క్షమించాడు. అదే ప్రభు ఈరోజు మనందరి నుండి కోరుకునేది. నెంబర్ టూ, సహాయం చేయటం లేదా దయ చూపటం. ఎవరెవరైతే ఆపదల్లో ఉన్నారో, ఎవరెవరైతే అవసరాలలో ఉన్నారో అటువంటి ఆపదల్లో ఉన్న వారికి, అటువంటి అవసరాల్లో ఉన్నటువంటి వారికి మనము చేయగలిగినటువంటి సహాయాన్ని చేయటమే కనికరము కలిగి మనం జీవించటం. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం నుంచి ముప్పై ఆరో వచనంలో ప్రభు ఇలా అంటున్నాడు, ఈ అత్యల్పులలో ఏ ఒక్కనికి మీరు ఏది చేసినను అది నాకు చేసినట్లే అని. కనుక ఈ తపాకాలములో మనము కనికరము కలిగి జీవించమని ప్రభు మనల్ని కోరుతూ ఉన్నాడు. అంటే మనము మన తోటి వారికి సహాయం చేయాలి, వారి పట్ల దయ చూపాలి. నెంబర్ త్రీ, సహనం. కనికరం కలిగి జీవించడం అంటే సహనం కలిగి జీవించటం. ఎవరైనా సరే పదే పదే మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు, పదే పదే మనకి కీడు తలపెడుతున్నప్పుడు, పదే పదే మనకి హాని తలపెడుతున్నప్పుడు వారి పట్ల మనం సహనం కలిగి ఉండాలి.
మనం సహనం కోల్పోయినట్లయితే వారు శిక్షించబడతారు. వారిని శిక్షించడం అనేటువంటిది మనం చేయకూడదు. దేవుని యొక్క కోరిక కూడా అదే కాదు. అందుకనే యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదకొండవ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, ఎవడును పాపములో చనిపోవుట నాకు ఇష్టము కాదు, పాపము నుండి వైదొలిగి జీవము పొందుటయే నాకు ఇష్టము అని. కనుక మనము కనికరము కలిగి జీవించడం అంటే మనము మన తోటి వారి పట్ల సహనాన్ని చూపించటం. నెంబర్ ఫోర్, కనికరము కలిగి జీవించడం అంటే మన తోటి వారిని మనం అర్థం చేసుకోవటం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, కేవలము మనము మన కోణము నుంచే ఇతరులను మనము తీర్పు తీర్చకుండా మనము వారి కోణము నుంచి కూడా అర్థం చేసుకోవాలి. ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటన ఎందుకు జరిగింది, ఎవరు చేశారు అన్నటువంటి విషయాన్ని మన కోణము నుంచి మాత్రమే కాకుండా ఎదుటి వాని కోణము నుంచి మనం అర్థం చేసుకోవాలి. ఏదైనా తప్పిదము జరిగినట్లయితే వారిని మనం శిక్షించేవారుగా కాకుండా వారిని మందలించేటువంటి వారిగా మనం ఉండాలి. అటువంటి వారి పట్ల మనం అర్థం చేసుకుని జీవించడమే కనికరము కలిగి జీవించడము అని మనకు పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తుంది. లేవీకాండము పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, పొరుగువాని మీద ద్వేషమును పెట్టుకొనకుము, పొరుగువాడు తప్పు చేసినట్లయితే అతనిని నీవు మందలింపుము అని. కనుక మనము కనికరము కలిగి జీవించడం అంటే మన తోటి వారిని అర్థము చేసుకుని అతని తప్పిదాలను మనము మందలించటం. నెంబర్ ఫైవ్, కనికరము కలిగి జీవించడం అంటే ఎవరి మీద కూడా మనము తీర్పు తీర్చకుండా, ఎవరిని కూడా ఖండించకుండా మనము జీవించటం. యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ప్రభు ఇలా అంటున్నాడు, నీవు పైకి కనిపించు వాటి బట్టి కాకుండా న్యాయసమ్మతముగా తీర్పు తీర్చాలి అని. నీవు ఎవరి మీద తీర్పు తీరుస్తున్నావా, నీకు తగదు అని రోమీయులకు రాసిన లేఖ రెండవ అధ్యాయము ఒకటవ వచనములో ప్రభు అంటున్నాడు. కనుక మనము ఎవరి మీద తీర్పు తీర్చకుండా, ఎవరిని ఖండించకుండా ఉండటమే మనము మన పొరుగు వారి పట్ల కనికరము కలిగి జీవించటం. కనుక అటువంటి బుద్ధిని, అటువంటి గుణాన్ని, అటువంటి మనస్సును మనకివ్వమని ఈరోజు ప్రార్థన చేసుకుందాం. ఆ ప్రభువు మనలందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.